ఫాల్గుణ ఏకాదశి స్పెషల్. నరాడోళాగతం దృష్ట్యా గోవిందం పురుషోత్తమం ఫాల్గుణ్యాం ప్రయతో భూత్వా గోవిందస్య పురం వ్రజేత్. శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన మాసంలో ఫాల్గుణ మాసం ఒకటి. పూర్ణిమ తిథిలో చంద్రుడు పూర్వ ఫల్గుని లేదా ఉత్తర ఫల్గుని నక్షత్ర సమీపంలో సంచరిస్తే ఆ మాసాన్ని ఫాల్గుణ మాసంగా పరిగణిస్తారు. ఈ మాసం విష్ణుదేవునికి ఇష్టమైన మాసం అంటుంది భాగవతం. ఈ మాసంలో విష్ణువుని పూజించి క్షీరాన్నం నివేదిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుందని భాగవతం ద్వారా తెలుస్తుంది. ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుండి పన్నెండు రోజులు పయోవ్రతం ఆచరించి విష్ణుదేవుడికి క్షీరాన్నం నివేదిస్తే అభీష్టం సిద్ధి కలుగుతుందని భాగవత పురాణం వివరిస్తుంది. ఫాల్గుణ మాసం అంటే చివరి నెల. పన్నెండు నెలల్లో చివరిదైన ఈ మాసాన్ని ఆనందం, సంతోషానికి మార్గంగా భావిస్తారు. ఈ మాసం ప్రతి సంవత్సరం శీతాకాలం చివరిలో వచ్చి వేసవి కాలానికి స్వాగతం పలుకుతుంది. అయితే ఫాల్గుణ మాసం అంటే మాత్రం త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఆ తిథి పయోవ్రతం ఆచరించి వామనుడిని పుత్రిగా పుత్రుడిగా పొందింది. ఫాల్గుణంలో గోదానం, ధనదానం, వస్త్రదానం గోవిందుడికి ప్రీతి కలిగిస్తాయని శాస్త్రవచనం. చైత్రాది మాసాల క్రమంలో చిట్ట చివరిది ఫాల్గుణం. ఇంతకు ముందు పదకొండు నెలల్లో చేసిన దేవతా పూజలు, వ్రతాలు ఈ చివరి మాసంలో ఇంకోసారి కనిపించడం విశేషం. సర్వదేవతా వ్రత సమాహారంగా, సర్వవ్రత సింహావలోకనంగా ఇది కనిపిస్తుంది. వసంత పంచమి నుండి ఫాల్గుణ పూర్ణిమ వరకు ప్రతి ప్రకృతి రోజుకో రంగును సంతరించుకుంటుంది. చిలుకలు వాలిన జామ చెట్టులా ఉండే ప్రకృతి పంచవర్ణల రామచిలకలా కనువిందు చేస్తుంది. చలి పూర్తిగా తగ్గదు. నులి వెచ్చదనం ప్రాణానికి హాయి కలిగిస్తుంటుంది. ఫాల్గుణ బహుళ పాడ్యమి నాడే రావణుడితో యుద్ధానికి వానర సైన్యాన్ని వెంటబెట్టుకుని శ్రీరాముడు లంకకు వెళ్ళాడు. ఫాల్గుణ బహుళ ఏకాదశి నాడు రావణ కుమారుడు ఇంద్రజిత్తు లక్ష్మణుడి మధ్య ప్రారంభమైన సమరం త్రయోదశి దాకా కొనసాగింది. రావణ బ్రహ్మను శ్రీరాముడు అమావాస్య రోజు వధించాడు. అంతేకాదు, కురు పాండవులలో కొందరు ఫాల్గుణ మాసంలో జన్మించినట్లు చెబుతారు. హరిహరసుతుడు అయ్యప్ప స్వామి, పాలకడల నుంచి లక్ష్మీదేవి ఇదే మాసంలో జన్మించారు. ఇక మహాత్ములైన శ్రీకృష్ణ చైతన్యులు, రామకృష్ణ పరమహంస, స్వామి దయానంద సరస్వతులు జననం కూడా ఈ మాసంలోనే జరిగింది. అర్జునుడి జన్మ నక్షత్రం కూడా ఇదే కాబట్టి ఫల్గుణ అనే పేరుంది. ఫాల్గుణ బహుళ అష్టమి నాడు ధర్మరాజు, ఫాల్గుణ శుద్ధ దయ త్రయోదశి రోజున భీముడు, దుర్యోధనుడు, దుశ్శాసనులు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో సమీపంలోని నదుల్లో స్నానమాచరించి సూర్యుడికి అర్ఘ్యమిచ్చి విష్ణువును షోడశోపచారాలతో పూజించి పాలను నైవేద్యంగా సమర్పించడం సంప్రదాయం. పయస్సు అంటే పాలు. అదితి ఈ వ్రతం ఫలితం వల్లే వామనుడు జన్మించాడట. లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరుల్ని శుద్ధ తదియ నాడు పూజించి నైవేద్యం సమర్పిస్తారు. ఈ మాసంలో రెండు రోజులు వినాయకుణ్ణి ఆరాధిస్తారు. కాశీ ద్రాక్షారామంలో వెలసిన డుండి గణపతికి సంబంధించిన పూజ ఇది. శుక్లపాడ్యమి చతుర్థి నాడు అవిజ్ఞ పుత్ర గణపతి వ్రతాలని ఆచరిస్తారు. శుద్ధ ద్వాదశి పయోవ్రతానికి చివరి రోజు. ఈరోజు నరసింహస్వామిని పూజిస్తారు. దివ్యౌషధంగా భావించే ఉసిరిని శుక్ల ఏకాదశి నాడు పూజించి ఆ చెట్టు వద్దనే అమలక ఏకాదశి వ్రతం నిర్వర్తిస్తారు. దీన్ని అమృత ఏకాదశిగా పరిణమిస్తారు. మదురైలోని మీనాక్షి సుందరేశ్వరుల కళ్యాణం రోజు ఇది. అందుకే శివ పూజ చేస్తారు. ఈ నెలలో విష్ణు పూజకు ప్రాధాన్యత ఉంటుంది. ఫాల్గుణ మాసంలో అతి ముఖ్యమైనది వసంతోత్సవం. ఇది కాముని పండుగ. హోళికా పూర్ణిమ కామదహనం పేరుతో ప్రఖ్యాతి చెందింది. శుద్ధ త్రయోదశి కాముని పండుగగా ప్రసిద్ధి చెందింది. ఈ పర్వదినాన శివుడు, మన్మధుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి పూజలందుకుంటారు. ఫాల్గుణ మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంటుంది. చవితి నాడు సంకట గణేశ వ్రతం ఆచరిస్తారు. బహుళ అష్టమి నాడు సీతాదేవి భూమి నుండి ఆవిర్భవించింది. అందుకే ఆ రోజున రామాయణాన్ని చదివి సీతారాముల్ని కొలుస్తారు. బహుళ అమావాస్య నాడు పితృదేవతలకు పిండ ప్రదానం చేసి అన్నదానం చేస్తారు. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఇబ్బంది పడుతుంటారో వారు ఫాల్గుణ మాసంలో పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు చేయాలి. అదేవిధంగా ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న వారు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. మీ శక్తి సామర్థ్యానికి తగ్గట్టు మీరు ఏదైనా విష్ణువు ఆలయానికి ఏదైనా గోమాతను దానమిస్తే మీకు విశేష ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. పౌర్ణమి నాడు ఈశ్వరుణ్ణి, శ్రీకృష్ణుణ్ణి, లక్ష్మీదేవిని పూజించి లింగ పురాణాన్ని దానంగా ఇవ్వాలి. ఫాల్గుణ మాసంలో వచ్చే అమల ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణువును ఆరాధిస్తే ఖచ్చితంగా ఆయన అనుగ్రహం లభిస్తుందని అంటారు. ఫాల్గుణ పూర్ణిమ రోజు శ్రీకృష్ణుడి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఉయ్యాలలో వేసి ఊపవలెను. దీనినే డోలోత్సవం అంటారు. మరికొన్ని ప్రాంతాలలో డోలా పూర్ణిమ అంటారు. ఇలా ఊయలలో ఊపితే భక్తులందరికీ వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఫాల్గుణ మాసంలో ఓ రోజున రంగు నీళ్లను చల్లుకోవాలని శాస్త్రాలలో చెప్పబడింది. మామిడి పువ్వులను ఖచ్చితంగా ఆరగించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే రంగు పొడులను కూడా చల్లుకుంటారు. ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున హోలీ పండుగను నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది.
ఆ రోజు కూడా ఎంతో శక్తివంతమైంది. ఏ సంవత్సరమైనా పూర్ణిమ, ఉత్తర ఫాల్గుని కలిసి వస్తే ఆ రోజున మహాలక్ష్మిని ఆరాధించి స్తోత్రాలను పారాయణం చేయడం మంచిది. పురాణాల ప్రకారం మామిడి చెట్టు కింద పార్వతీదేవి శివుడి యొక్క అనుగ్రహం పొందుతుందట. అప్పటి నుంచి కాంచీపురంలో ఫాల్గుణ పూర్ణిమ ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని చూసేందుకు దేశం నలుమూలల నుండి భక్తులు తరలి వస్తుంటారు. ఫాల్గుణ మాసంలో ఈ విధమైన పూజలు చేసిన వారందరికీ అనంతమైన ఫలితాలు వస్తాయని పెద్దలు అంటారు. స్వస్తి.